మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. డబ్బులు వస్తున్నాయి ఆగటం లేదు అనే సందర్భంలో కానీ, లేదా డబ్బులు అసలు మా ఇంటి దాకా కూడా రావటం లేదు, పూర్తిగా హాస్పిటలైజ్డ్ కానీ, లేదా కొంత అనుకున్నటువంటి పనులకు సరైనటువంటి విధంగా డబ్బు ఖర్చు అవ్వటం లేదు అనుకునేటువంటి సందర్భంలో కానీ, మనీ ఆగటం లేదు, లక్ష వస్తే లక్ష ఖర్చు అవుతున్నాయి, పదివేలు వస్తే పదివేలు ఖర్చు అవుతున్నాయి అనేటువంటి సందర్భాలలో జాతకాలతో కొన్ని ముడిపడి ఉంటాయి. ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని ఇలాంటి సందర్భాలలో మరి ఎలాంటి సందర్భంలో అయినా కూడా మనకు కొన్ని స్మార్ట్ రెమెడీస్ అనేటువంటివి ఉండడం జరిగింది. కనుక ఇక్కడ మనీ రిలేటెడ్ మాకు డబ్బులు నిలబడటం లేదు, ఎంత వస్తే అంత ఖర్చు అవుతుంది అని అనుకునేటువంటి సందర్భంలో కానీ, డబ్బులు వచ్చిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్లోనే మొత్తము కూడా అయిపోతున్నాయి అనుకునేటువంటి సందర్భంలో అయినా కూడా మనం చెప్పేటువంటి పరిహారము ఇది. శుక్రవారం రోజు చేయండి. కుదిరితే గురువారం రోజు ప్రదోషకాలంలో, లేదా శుక్రవారము ఉదయము ఐదు నలభై నుండి ఆరు నలభై లోపు, లేదా సాయంకాలము ఎనిమిది నలభై నుండి తొమ్మిది నలభై లోపు చేయండి. ఈ రెమెడీ చేసిన తర్వాత ఒక ఊదు పొగను వేసే ప్రయత్నం చేయండి ఇంట్లో. ఒక ఊదు పొగ ఇక్కడ టెన్ రూపీస్ కావచ్చును, హండ్రెడ్ రూపీస్ కావచ్చును. హండ్రెడ్ రూపీస్ తీసుకొని మన వద్ద టెన్ రూపీస్ ఉన్నాయి కనుక అవైలబుల్లో ఇవి తీసుకున్నాం. ఓకే, మీరు హండ్రెడ్ రూపీస్ తీసుకోండి, లేదా ఫైవ్ హండ్రెడ్ తీసుకోండి, లేదా టూ హండ్రెడ్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇవి రెండింటిని కూడా ఒక ఫోల్డ్ ఒక ఫోల్డ్ చేసి, మళ్ళీ ఒక ఫోల్డ్ చేసి, మరలా ఒక ఫోల్డ్ చేసి, ఓకే చెప్తున్నా చూడండి. ముందు ఇలా ఉండేటువంటి ఈ యొక్క నోట్ ఏదైతే ఉందో దీనిని ఫస్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేయండి. దాని తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేయండి. దాని తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసేసి ఇది చక్కగా కూడా మీ యొక్క చేతిలో పెట్టండి. చేతిలో పట్టుకొని ఉదయము ఐదు నలభై నుండి ఆరు నలభై లోపు, తప్పకుండా కూడా శ్రీమాత్రే నమః లేదా thank you universe, thank you universe, నాకు డబ్బులు సరిపోతున్నాయి, ఈ డబ్బులను నేను చూస్తున్నందుకు కానీ లేదా ఈ డబ్బులను నేను అనుభవిస్తున్నందుకు కానీ, ఈ డబ్బుల వలన నేను ఎంతో సంతోషంగా ఉంటున్నాను అనేటువంటి విషయం కానీ, లేదా ఈ డబ్బులు నా యొక్క అవసరాన్ని తీరుస్తున్నాయి అనుకునేటువంటి సందర్భం అయినా కూడా పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ thank you universe అని ఇది ఈ విధంగా ఫోల్డ్ చేసి నేను చెప్పినటువంటి విధంగా చేతిలో పెట్టుకొని శ్రీమాత్రే నమః, thank you universe, శ్రీమాత్రే నమః, thank you universe, ఇలా నూట ఎనిమిది సార్లు ఎంతో నమ్మకంగా ఎంతో విశ్వాసంగా మీరు ఈ యొక్క ప్రక్రియను చేసి చూడండి. విత్ ఇన్ లెవెన్ డేస్లో మ్యాజిక్ కానీ మిరాకిల్ కానీ మీకు కనబడుతుంది. కనుక తప్పకుండా ఈ పరిహారము శుక్రవారాలు చేయండి, ఐదు శుక్రవారాలు చేయండి, మ్యాజిక్ చూడండి మీరు.